హలో ఫ్రెండ్స్, దేశంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా అయితే వాడుతూ ఉంటాం కదా. అది ఎలా అంటే మనకి ఏదైనా ఏమైనా అప్లై చేసుకోవాలనుకున్నా సరే, రేషన్ కార్డు అప్లై చేయాలనుకున్నా, ఏదైనా దేనికైనా సరే మనకి ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా అయితే కావాలి కదా. అయితే ఇకపై అయితే రీసెంట్గా అయితే మనకి చిన్నపిల్లలు ఉంటారు కదా, మన ఇంట్లో ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు ఉంటారు కదా, ఆ చిన్నపిల్లలకి అయితే గుడ్ న్యూస్ అండి. అదేంటంటే మనకి అప్పుడే పుట్టిన బిడ్డలకి పిల్లలకి ఏం చేస్తామంటే మనకు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలనుకుంటే మనం ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే బయోమెట్రిక్ బయోమెట్రిక్ కానీ కళ్ళు కానీ మనకి తీయకుండానే మనకి ఆధార్ కార్డు అయితే జారీ చేస్తారు. ఇప్పుడు బాల ఆధార్ ఉంటుంది కదా, బాల ఆధార్ అయితే మనకి ఎవరైతే జరుగుతుంది. తర్వాత ఏమవుతుందంటే మనకి అప్డేట్ చేసుకోవాలనుకుంటే ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత మనం ఈ ఆధార్ బయోమెట్రిక్ ఉంటుంది కదా, బయోమెట్రిక్ కానీ కళ్ళు కానీ మనం అప్డేట్ అయితే చేయించుకుంటాం. అప్పుడు తర్వాత ఇంకా తర్వాత ఇంకోసారి ఏంటంటే పది సంవత్సరాలు దాటిన తర్వాత మనం ఇంకోసారి అయితే అప్డేట్ అయితే చేసుకోవాలి. ఈ అప్డేట్ చేసుకోవడానికి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే ఇచ్చింది ఆధార్ ఆధార్ సంబంధించి. అదేంటంటే మనకి ఏమైనా అప్డేట్ చేసుకోవాలనుకుంటే పదిహేడు సంవత్సరాల పిల్లలందరూ కూడా ఫ్రీగా అయితే అప్డేట్ చేసి చేసుకోవచ్చు. అది కూడా మీకు ఆధార్ సెంటర్కి వెళ్ళి అయితే ఫ్రీగా అయితే అప్డేట్ చేసి చేసుకోండి. మీకు అంతకుముందు అయితే మీకు నూట ఇరవై ఐదు రూపాయలు అయితే మనకి ఛార్జెస్ అయితే తీసుకునే వాళ్ళు. ఇకపై అయితే మనకి ఎటువంటి ఛార్జెస్ లేకుండా అయితే మీకు ఆధార్ సెంటర్లో మీకు ఏదైనా అప్డేట్ చేసుకోవాలంటే అంటే మనకి అడ్రస్ కానీ లేకపోతే నేమ్ కానీ, ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు కదా, మనకి బయోమెట్రిక్ పడదని చెప్పాను కదా, బయోమెట్రిక్ కానీ కళ్ళు కానీ పడవని చెప్పాను కదా, వీళ్ళకే మీకు అప్డేట్ చేసుకోవాలనుకుంటే ఇకపై అయితే ఫ్రీగా అయితే అప్డేట్ అయితే చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఛార్జెస్ లేకుండా పదిహేడు సంవత్సరాల పిల్లలు ఎవరైనా సరే అప్డేట్ అయితే చేయించుకోండి.